Siddipet జిల్లా కొండపాక మండలం జప్తినాచారం గ్రామంలో ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ చేశారు. కార్యక్రమానికి ఎస్ఎస్జీ సభ్యులు మాజీ ఎంపీటీసీ చింతల సాయిబాబా గౌడ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఉమ్మడి మెదక్ జిల్లా DCCB chairman Chitti Devender Reddy, Congress party మండల అధ్యక్షులు వాసారి లింగారావు ముఖ్య అతిథిగా హాజరై చీరలను పంపిణీ చేశారు. అనంతరం మాట్లాడారు. మహిళా సంక్షేమానికి కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దపీట వేస్తుందన్నారు. మహిళలు అన్ని రంగాలలో రాణించేందుకు ప్రభుత్వం తోడ్పాటునందిస్తుందన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మంచాల కనకరాములు, రేపాక స్వామి, వడ్లకొండ రాజయ్య పాల్గొన్నారు.
స్థాపించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళలను ఆర్థికంగా కావచ్చు, వాళ్ళ ఆత్మగౌరవాన్ని పెంచడం కోసం కావచ్చు, నేడు తన వంతుగా తన చెల్లెలకు, తన అవ్వలకు, అక్కలకు అందరికీ కూడా సీఎం గారి కృతనిశ్చయంతో మహిళలందరికీ కూడా నాణ్యమైన చీరలను పంపిణీ చేయడం చాలా శుభ సంతోషంగా తెలియజేస్తూ, మరి మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చి కేవలం బడుగులు, బలహీనులకు, వాళ్ళ బహుజనులకు వాళ్ళ యొక్క సహకారం కోసం, వాళ్ళను బలోపేతం చేయడం కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు, రేషన్ కార్డులనే కావచ్చు, రైతు బంధు, రైతు రుణమాఫీని చేసి రైతులను కూడా హక్కును చేసినటువంటి నాయకుడు, మరి మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించినటువంటి మరి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా స్థానిక సంస్థల ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. మరి కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం కాబట్టి పేదలందరూ కూడా, మహిళలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని బలపరుస్తారని ఆశిస్తూ.